నువ్వు ఇప్పుడు చెప్పిన డైలాగు రోడ్లో వెళ్ళే ఏదైనా మంచి అమ్మాయి దగ్గర చెప్పావంటే ఇంట్లో పని చేసిన నడుం విరిగేది కాదు కదా.
అమ్మాయి పువ్వు ఒకటి కాదమ్మా. వీటితో స్నేహం చేస్తే నవ్వుతూ తల ఆడిస్తూ ఉంటాయి. మరి అమ్మాయిలు మనం ఎంతలా ప్రేమిస్తూ ఉన్నా మన గుండెను కుంపటి చేస్తారు.
ఈశ్వరమ్మా, జాన్ ఎక్కడా?
ఓ తమరా, వాడెంతో బాగా చదివే కుర్రాడు. వాడిప్పుడు క్లాస్లో ఉంటాడు.
నువ్వు కూడా ఉన్నావే ఏనుగులాగా తినడం, పడుకోవడం, దొల్లడం.
ఏనుగు తొక్కి చంపినట్టు తొక్కేస్తా నిన్ను.
వెళ్ళరా, పెద్ద మాట్లాడొచ్చాడు.
ముసల్ది జలకిచ్చిందే. ఛే, ఈ జాన్ ఇంత పొద్దున్నే లేచి ఎక్కడికి వెళ్ళుంటాడు?
మీ నాన్న, నా భర్త అక్కడికి వెళ్ళొద్దని చెప్తున్నారు. ఆ అంతఃపురానికి నేను వెళ్ళను, నిన్ను పంపించను. నీ ధ్యాస ఇక్కడ లేదనుకుంటా. అమ్మనంతా అడిగావా?
అడిగాను. అంతఃపురం ఇల్లు నాదే అన్నారు.
అది నాకు తెలుసు, నేనే చెప్పానుగా. అంతేకాదు, నా మనసులో లోతుగా పాతుకుపోయిన మొహం నీ మొహమే. అదెలాగో చెప్పనా? భానుచందర్ మావయ్య, అదే మీ నాన్న, మా నాన్నకి మంచి స్నేహితుడు. నా చిన్నప్పుడే నేను ఆయన్ని చూశాను. అదే మొహం నీది కూడా. పోయేంతవరకు వాళ్ళిద్దరూ కలిసే బ్రతికారు. సెకండ్స్ తేడాలో పోయారు.
మరి అలాంటప్పుడు నాన్నగారు మరణానికి సంబంధించిన అదే కుటుంబానికి అంతఃపురం తాళం చెవిని ఏ ధైర్యంతో ఇచ్చారో నాకు అస్సలు అర్థం కావడం లేదు. నేను అలా ప్రశాంతంగా చూస్తూ ఉండలేను. మా తాతగారు, నాన్నగారు అందరూ జీవించిన అంతఃపురాన్ని ఎవ్వరూ పట్టించుకోకపోవడం నేను జీర్ణించుకోలేకపోతున్నాను.
ఎన్ని కాలాలు మారినా మీరు వాడిపోకుండా నేను భద్రంగా చూసుకుంటాను. ఈ చేతులతో ఇలాగా ఇలాగా.
ఒరేయ్,
ఏంటి
రారా పోరా అని పిలవచ్చు, నువ్వు అమ్మనుకుంటే చాలు.
విషయం ఏంటో చెప్పండి.
ఏ.
వాళ్ళ మరణానికి కారణం అరుంధతేనని ఊళ్ళో వాళ్ళందరూ చెప్పుకుంటుంటారు. ఆ కాలంలో అంతఃపుర బాధ్యతలన్నిటినీ వాళ్ళిద్దరే చూసుకునేవారట. నిర్మల ఆంటీకి తాళిదారు అనేది మాత్రమే మిగిలుండేది ఆ కుటుంబంతోటి. దానికోసమే ఆలోచించుంటారేమో. ఆ తర్వాత ఊళ్ళో వాళ్ల మధ్య వాళ్ళు వెలివేయబడ్డాక ఆ ఆస్తే వాళ్ళని అన్ని రకాలుగా కాపాడిందనుకుంటా.